యూజువల్గా మనం వ్యాయామాలు చాలామంది చేస్తూ ఉంటారు. ఈరోజు భాగంలో మనం చూసుకునేది ఏంటంటే వ్యాయామాలు, దాని తాలూకు ఉపయోగాలు. అసలు వ్యాయామాలు అందరికీ అవసరమా, కొందరికీ అవసరమా అన్నది ఈ టాపిక్లో మనం డిస్కస్ చేసుకుందాం డీటెయిల్డ్గా. సో అసలు వ్యాయామాలు అంటే ఏంటి? సో మనం రెగ్యులర్గా చాలామందికి వ్యాయామాలు అంటే ఏదో చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతుంది, ఆ కాలికి, చేతులకి, లేకపోతే మెడలకి, లేకపోతే నడుముకి, ఈ విధంగా రకరకాల ఎక్సర్సైజ్ ఉంటాయి, ఇవన్నీ చేసుకుంటే సరిపోతాయి. అవన్నీ ఎంత మోతాదులో చేయాలి, ఎంత ఇంటెన్సిటీతో చేయాలి, ఎంత డ్యూరేషన్తో చేయాలి, ఇవి చాలామందికి డౌట్స్ ఉండొచ్చండి. సో దీన్ని మనం డీటెయిల్డ్గా వెళ్తే కనుక అసలు వ్యాయామాలు అంటే ఏంటి, ఎటువంటి వ్యాయామాలు చేస్తే దేని దేనికి మనకు ఉపయోగపడుతుంది. సో మనం ఓవరాల్గా చూసుకుంటే కనుక వ్యాయామాలు అన్నది మనకి చాలా చాలా మన బాడీలో ఉన్న సిస్టమ్స్ మీద ఒక్కొక్కటి మనం చూసుకుంటే ఎటువంటి పరిస్థితిని, ఎటువంటి ప్రభావాన్ని చేస్తుంది మనం చూద్దాం. ఇప్పుడు వ్యాయామాలు చేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే స్కెలిటల్ మజిల్స్ అంటాం, అంటే మన మజిల్స్ ఉంటాయి కదా మన బాడీలో, అవి స్ట్రెంగ్తన్ అవుతాయి. ఎప్పుడైతే స్ట్రెంగ్తన్ అవుతుందో ఆటోమేటిక్గా మనకి బాడీ పటుత్వం జరుగుతుంది, అంటే మన బాడీ యొక్క దృఢత్వాన్ని పెంచుతుంది. ఎప్పుడైతే బాడీ యొక్క దృఢత్వాన్ని పెంచుతుందో ఆటోమేటిక్గా మనం చేసే పని కానీ దాని తాలూకు కెపాసిటీ కానీ పెరుగుతుంది. నెక్స్ట్ కార్డియోవాస్కులర్ సిస్టమ్ అంటే మన హార్ట్, మన హార్ట్ ఏ విధంగా ప్రభావితం లోన్ అవుతుందో చూద్దాం. వ్యాయామాలు చేస్తే ఏమవుతుందంటే హార్ట్ పంపింగ్ అనేది బాగా పెరిగి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ప్రతి ఒక్క మజిల్స్కి కానీ ప్రతి ఒక్కదానికి రక్త ప్రసరణ చాలా చక్కగా జరుగుతుంది. అట్ the same time మనకి కొలెస్ట్రాల్ డిపాజిట్స్ కానీ అట్లాంటివి జరగకుండా ఉంటుంది. అంటే nothing but cardio heart diseases అట్లాంటివి, అంటే ఎథెరోస్క్లెరోసిస్ అంటే మన కొలెస్ట్రాల్ పెరిగి బ్లడ్ వెజల్స్ అన్నీ పూరుకుపోవడం అట్లాంటి వ్యాధులు అనేవి చాలా వరకు రాకుండా మెయింటైన్ అవుతుంది. At the same time next మనకి బోన్ సిస్టమ్ అంటే మన స్కెలిటల్ సిస్టమ్, స్కెలిటల్ సిస్టమ్ మీద ఎట్లాంటి ప్రభావితం జరుగుతుందో చూద్దాం. మనం రెగ్యులర్గా వ్యాయామాలు చేస్తూ ఉంటే కనుక ఏమవుతుంది అంటే మనం ఎప్పుడైతే వ్యాయామాలు చేస్తూ ఉంటామో మన మజిల్స్ మూలాన ఒక రకమైన స్ట్రెయిన్ అనేది క్రియేట్ అవుతుంది. దేని మీద అంటే బోన్స్ మీద. ఎప్పుడైతే బోన్స్ మీద స్ట్రెయిన్ క్రియేట్ అవుతుందో మనకి కాల్షియం ఏదైతే అక్యుములేట్ అవుతుందో దానికి స్టిమ్యులేషన్ జరిగి ఇంకా ఎక్కువ కాల్షియం డిపాజిట్స్ అనేవి జరిగి ఆటోమేటిక్గా మన బోన్ యొక్క పటుత్వాన్ని పెంచుతుంది. ఎప్పుడైతే మన బోన్ యొక్క పటుత్వం పెంచుతుందో ఆటోమేటిక్గా మన బోన్ డెన్సిటీ కూడా పెరుగుతుంది. సో ఎక్సర్సైజ్ మూలాన మనకి కాల్షియం డిపాజిట్స్ పెరిగి బోన్ డెన్సిటీ పెరగటం మూలాన మనకి వయసు రీత్యా వచ్చే ఆస్టియోపొరోసిస్ లాంటి అంటే దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్ అనేవి చాలా చాలా వరకు తగ్గుతుంది. నెక్స్ట్ మనం ఈ వ్యాయామాల వల్ల నెక్స్ట్ చూసుకుంటే కనుక మెమొరీ, మనకి మెమొరీ ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ ఎట్లా ఎఫెక్ట్ అవుతుందో చూద్దాం. మనం ఎప్పుడైతే వ్యాయామాలు చేస్తూ ఉంటామో బ్రెయిన్లో కొన్ని హ్యాపీ హార్మోన్స్ అని రిలీజ్ అవుతాయండి, వాటిని ఎండార్ఫిన్స్ అంటారు. ఈ ఎండార్ఫిన్స్ ఏం చేస్తాయంటే మన రోజు చేసే పనిలో యూజువల్గా ఏమవుతుందంటే చాలా చురుగ్గా చేయడం జరుగుతుంది. అట్ the same time మన మెమొరీ అనేది చాలా హై లెవెల్లో ఉంటుంది. సో ఎస్పెషల్లీ మనకి హిప్పో క్యాంపస్ అనే ఒక బ్రెయిన్లో ఒక పార్ట్ ఉంటుంది. ఎప్పుడైతే ఎక్సర్సైజ్ చేస్తామో హిప్పో క్యాంపస్ అనేది స్టిమ్యులేట్ అవ్వటం వలన ఆటోమేటిక్గా మనకి బ్రె మెమొరీ అనేది ఎక్కువగా మనకి ప్రభావితం చేస్తుంది. అంటే మెమరీ ఎక్కువ ఇంప్రూవ్ అవడానికి ప్రాక్టీస్ అవుతుంది. అట్ the same time దీనికి ఒక రీసెర్చ్ జరిగిందండి. ఈ హిప్పో క్యాంపస్ మీద చాలామంది చిల్డ్రన్స్ మీద ఎక్సర్సైజ్ చేసి ఎక్సర్సైజ్ చేయకుండా ఉన్న చిల్డ్రన్స్ మీద రీసెర్చ్ జరిగితే ఎక్సర్సైజ్ చేసే వాళ్ళలో ఈ హిప్పో క్యాంపస్ అన్నది చాలా వరకు చురుగ్గా పనిచేయడం స్టార్ట్ చేసింది. అంటే మనం ఎక్సర్సైజ్ మూలాన మన బ్రెయిన్ యొక్క చురుకుదనాన్ని at the same time memory అనేది చాలా వరకు ఎఫెక్ట్ అవుతుంది. అదే ఈ వ్యాయామాలు చూస్తే కనుక చాలామందికి ఒబెసిటీ కూడా ఒక పెద్ద ప్రస్తుతానికి ఉన్న పెద్ద టాపిక్ అండి. ఈ ఒబెసిటీ కూడా తగ్గడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎట్లా అంటే వ్యాయామం చేసేటప్పుడు ఆటోమేటిక్గా మనము క్యాలరీస్ అనేది బర్న్ చేస్తాం. ఎప్పుడైతే క్యాలరీస్ బర్న్ చేస్తామో ఎక్స్ట్రా ఫ్యాట్ ఏదైతే స్టోరేజ్ అవుతుందో అది క్రమేణా క్రమేణా తగ్గుతూ ఒబెసిటీ కూడా తగ్గడం జరుగుతుంది. దీనిలో ఈ వ్యాయామాల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటాం, రెండు ఎనరోబిక్ ఎక్సర్సైజ్ అంటాం. సో ఈ రెండిట్లో ఒబెసిటీకి మాత్రం తగ్గాలి అంటే ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేస్తే కనుక చాలా చాలా వరకు మనకి ఒబెసిటీ తగ్గుతుంది. అట్ the same time మన లంగ్స్ కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. Next hormonal imbalance. ఇప్పుడు వరకు మనకి చాలామందికి పీసీఓఎస్ అని అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అని చాలా చాలా మందికి వస్తుంది. ఎస్పెషల్లీ టీనేజ్ యుక్త వయసులో ఉన్న అమ్మాయిలకి ఇది చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల నెలసరి అనేది ఋతుక్రమం అనేది చాలా రెగ్యులర్గా జరగకుండా చాలా చాలా ఇర్రెగ్యులర్గా జరుగుతుంది. సో మనకి ఎస్పెషల్లీ ఈ క్యాలరీస్ బర్న్ చేయటం వలన అంటే వ్యాయామం చేయటం వలన క్యాలరీస్ బర్న్ అవుతుంది. ఆ తర్వాత ఈ రెగ్యులర్ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవడం వలన plus at the same time మన బ్రెయిన్లో కొన్ని చేంజెస్ మూలాన ఈ హార్మోనల్ చేంజెస్ ఏవైతుందో అది ఒక సరిద సరైన దారిలో వచ్చిన తర్వాత మనకు ఆటోమేటిక్గా రెగ్యులరైజ్డ్గా సైకిల్స్ వస్తాయి. At the same time calories కూడా బర్న్ అవుతాయి, అంటే ఒబిసిటీ కూడా తగ్గుతుంది ఈ పీసీఓఎస్లో. At the same time extra hair growth అట్లాంటివి ఏవైనా ఉన్నా కూడా తగ్గుతుంది. సో వీటన్నిటి మూలాన స్ట్రెస్ కూడా రిలీజ్ అవుతుంది. సో చాలామందికి వ్యాయామాల్లో మనం స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయాలా, లేకపోతే స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేయాలా, లేకపోతే ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయాలా, లేకపోతే ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి అనేది చాలా వరకు చా డౌట్ ఉంటుంది. సో మనం ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఆలోచిస్తే కనుక ఎవరికైనా కనుక మనం ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ అండి. అంటే మనకి ఫ్లెక్సిబిలిటీ ఎంత ఉందో తెలుసుకోవాలి. మనం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఒక వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత కానీ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను అనుకోండి. సో అప్పుడు ఏం చేయాలి? యూజువల్గా మనం మనం రెగ్యులర్ మన కామన్ వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంటుందంటే, ఓకే చలో ఇవాళ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఏ వాకింగో లేకపోతే రన్నింగో లేకపోతే జాగింగో లేకపోతే జిమ్కి వెళ్ళటమో, జిమ్కి వెళ్ళి సడన్గా మనం వెయిట్ స్లిప్ చేయడం చేస్తూ ఉంటాం. సో ఇది చాలా చాలా వరకు తప్పండి. ఎందుకు అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫ్లెక్సిబిలిటీ ఎలా ఉంది చెక్ చేసుకోవాలి. ఆ ఫ్లెక్సిబిలిటీ ఎలా ఉందో చెక్ చేసుకున్న తర్వాత ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, నేను ఒకవేళ నేను స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చా, లేకపోతే ఎండ్యూరెన్స్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చా, లేకపోతే ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చా, ఎట్లాంటి ఎక్సర్సైజ్ చేసుకుంటే బెటరు సో that నాకు ఇంజురీస్ జరగకుండా ఉంటుంది అన్నది మనం డిసైడ్ చేసుకోవాలి. సో దానిలో ముందు ముందుగా మనం దేనికి ఇంపార్టెన్స్ ఇస్తామంటే ఫ్లెక్సిబిలిటీకి అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడున్న ప్రజెంట్ సినారియోలో చూస్తే అందరికన్నా అన్ని మజిల్స్లో మన బాడీలో చూస్తే కనుక ఏ మజిల్ టైట్నెస్ ఉంటుందంటే కాఫ్ మజిల్ అండి. ఈ కాఫ్ మజిల్ అనేది ఇప్పుడున్న కాలంలో చాలా చాలా టైట్ ఉంటుంది. దానికి రీజన్ ఏంటో చెప్తానండి. మన కాలక్రమంలో చేంజెస్లో జరగటం మూలాన మనం ఇండియన్ టాయిలెట్స్ని అవాయిడ్ చేస్తాం. సో అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ ఈవెన్ మనం విలేజెస్లో చూసినా కూడా చాలామంది వరకు వెస్ట్రన్ టాయిలెట్సే యూస్ చేస్తున్నారు. ఎప్పుడైతే వెస్ట్రన్ టాయిలెట్స్ యూస్ చేస్తున్నారో ఆటోమేటిక్ మనం కింద కూర్చునే పద్ధతి తగ్గిపోయిందండి. ఎప్పుడైతే కింద కూర్చునే పద్ధతి తగ్గిందో ఆటోమేటిక్గా ఈ కాఫ్ మజిల్ అనేది అసలు స్ట్రెచ్ అవ్వదు. అట్ the same time ఇంకా టైట్నెస్ అవుతుంది. సో ఈ కాఫ్ మజిల్ ఒక్క టైట్నెస్ అయితే ఎంత ఇబ్బందులు ఉంటాయో నేను చెప్తాను మీకు ఇప్పుడు. ఒక కాఫ్ టైట్నెస్ ఉండడం వల్ల నీ ఇంజరీస్ జరగవచ్చు, లోయర్ బ్యాక్ పెయిన్ జరగవచ్చు, at the same time piriform syndrome అంటాం, అది కూడా రావచ్చు. ఈ కాఫ్ ఇంజరీస్ మూలాన ఆర్ కాఫ్ స్టిఫ్నెస్ మూలాన షిన్ పెయిన్ అంటాం అనమాట. అంటే ఇప్పుడు జాగింగ్ చేసే వాళ్ళకి కానీ రన్నర్స్ కానీ లేకపోతే వీళ్ళందరికీ ఫ్రంట్ లెగ్ భాగంలో షిన్ అంటాం, ఆ షిన్ పెయిన్స్ రావడం అనేది జరుగుతుంది. అంటే సింపుల్ కాఫ్ టైట్నెస్ మూలాన ఇన్ని ప్రాబ్లమ్స్ జరుగుతాయి. సో అందుకనే కాఫ్ టైట్నెస్ అనేది మనం ప్రస్తుతానికి ఇప్పుడు చాలామంది చిన్నపిల్లల్ని చూస్తే టో వాకింగ్ చేస్తూ ఉంటారు. సో అది వాళ్ళు బై డెవలప్మెంట్ అంటే డెవలప్ అవుతున్నప్పుడు యూజువల్గా టోస్ మీద నడవడం అలవాటు అండి. అదొక స్టేజ్లో జరుగుతుంది ప్రతి ఒక్కరికి. ఆ స్టేజ్ అనేది వాళ్ళకి కంటిన్యూ అవటం వలన చాలామంది వరకు చూస్తే టో వాకింగ్లో కంటిన్యూ అవుతూ ఉంటారు. సో వీళ్ళకి కూడా మనకి దాదాపుగా ఒక నైంటీ పర్సెంట్ కాఫ్ టైట్నెస్ ఉంటుంది. ఎప్పుడైతే కాఫ్ టైట్నెస్ ఉంటుందో రన్నింగ్ చేయడం ఇబ్బందే, కూర్చోవడం ఇబ్బందే, స్క్వాటింగ్ కూడా చాలా ఇబ్బంది. ఇప్పుడు చాలామంది స్క్వాటింగ్ చేస్తూ ఉంటారు జిమ్లో. బట్ బిఫోర్ స్క్వాటింగ్ నేను చెప్పేది ఏంటి అంటే ఒక్కసారి మీ కాఫ్ టైట్నెస్ ఎలా ఉందో చెక్ చేసుకోండి. ఒకవేళ కానీ కాఫ్ టైట్నెస్ ఉంది అంటే కనుక మీరు చేసే స్క్వాటింగ్ పద్ధతి అంటే దాని తాలూకా పాస్చర్ అంటాం దాన్ని, ఆ పాస్చర్ మాత్రం డెఫినెట్గా రాంగ్ ఉంటుంది. ఎప్పుడైతే డెఫినెట్గా రాంగ్ ఉంటుందో ఈ పాస్చర్ అంటే ఈ స్క్వాటింగ్ చేసే పాస్చర్ రాంగ్ ఉంటుందో ఆటోమేటిక్గా you are prone for అంటే మనము మోకాలు నొప్పికి కానీ హిప్ పెయిన్ కానీ దీనికి at the same time low back పెయిన్కి కానీ మనం లోన్ అవుతూ ఉంటాం. సో ఒక్క కాఫ్ టైట్నెస్ అనేది చూడండి ఎంతవరకు ఇబ్బంది పెడుతుందో. సో ఈ విధంగా calf tightness plus hamstrings tightness అంటాం. అంటే తొడ వెనక భాగంలో ఉండే మజిల్ అది కూడా చాలామందికి టైట్నెస్ ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు చాలామంది చూస్తే కూర్చొని చేసే జాబ్స్ చాలా ఎక్కువ అవటం మూలాన ఆటోమేటిక్గా ఏమవుతుందంటే హ్యామ్స్ట్రింగ్ అనేది టైట్ అవుతుంది. ఎప్పుడైతే హ్యామ్స్ట్రింగ్ టైట్ అవుతుందో కూర్చున్న పాస్చర్ మారిపోతుంది. వాళ్ళు పొరపాటున ఎక్సర్సైజ్ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్పెషల్లీ ఎక్కువసేపు కూర్చునే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి డెఫినెట్గా హ్యామ్స్ట్రింగ్ అనేది టైట్ అవుతుంది. ఎప్పుడైతే హ్యామ్స్ట్రింగ్ టైట్ అవుతుందో మనకి బ్యాక్ యొక్క మూమెంట్ తగ్గుతుంది. ఇప్పుడు ఫార్వర్డ్ బెండింగ్ చేయాలనుకోండి, ఈ హ్యామ్స్ట్రింగ్ అనేది ఆపుతుంది. ఎప్పుడైతే ఈ హ్యామ్స్ట్రింగ్ ఆపుతుందో మనకు తెలియదు కదా నార్మల్ ప్రజలకి. ఎప్పుడైతే ఈ నార్మల్ ప్రజలకు తెలియదో ఆటోమేటిక్ ఫార్వర్డ్ బెండింగ్ నాకు తగ్గింది, మనం ఫార్వర్డ్ బెండింగ్లో ఫ్లోర్కి టచ్ చేయలేమని చాలామంది చెప్తూ ఉంటారు. దీనికి మెయిన్ రీజన్ వచ్చి హ్యామ్స్ట్రింగ్ టైట్నెస్ అండి. ఈ హ్యామ్స్ట్రింగ్ టైట్నెస్ మనం ఒక రకంగా రిలీజ్ చేస్తే లోయర్ బ్యాక్ పెయిన్ని ఎయిటీ పర్సెంట్ తగ్గించవచ్చు. సో మనకి మెయిన్ నడుము నొప్పి ఉన్న వాళ్ళకి నడుములో ప్రాబ్లం ఉండవలసిన అవసరం లేదు. హ్యామ్స్ట్రింగ్ టైట్నెస్ ఉన్నా కూడా నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనకి నడుములో ప్రాబ్లమా, ఈ హ్యామ్స్ట్రింగ్ టైట్నెస్ ఉన్న ప్రాబ్లమా, అది మనం డివైడ్ చేసి అంటే దేని మూలన ప్రాబ్లం వస్తుందో చూసుకొని అప్పుడు మనం నడుము యొక్క treatment చేస్తాము. దాని ప్రకారంగా నడుముకి ఎక్సర్సైజ్ అనేది మనం చెప్తూ ఉంటాం. So at the same time వ్యాయామాలు వ్యాయామాలు షోల్డర్ ఎక్సర్సైజ్ కూడా ఉంటాయి. ఈ షోల్డర్ ఎక్సర్సైజ్లు చాలామంది ఏం చేస్తారంటే మనకి స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనిలో కూడా ఎటువంటి ఇంపార్టెంట్ అని ఇప్పుడు చెప్తున్నా అండి. షోల్డర్లో యూజువల్గా ఏమవుతుందంటే పోస్టీరియర్ క్యాప్సూల్ అనే ఒక స్ట్రక్చర్ ఉంటుంది. దీన్ని స్ట్రెచ్ చేస్తే గనక ఆటోమేటిక్గా మనకి షోల్డర్ అబ్నార్మల్గా ఉందా నార్మల్గా ఉందా అని తెలుస్తుంది. దాన్ని స్లీపర్ స్ట్రెచ్ అంటాం. ఈ స్లీపర్ స్ట్రెచ్ చేసేటప్పుడు మనకి ఫుల్గా మూమెంట్ వస్తే కనుక ఆ షోల్డర్ నార్మల్గా ఉన్నట్లు లెక్క. సింపుల్ టెక్నిక్ అండి. ఆ టెక్నిక్ చేస్తే మీ షోల్డర్ ప్రాబ్లం ఉందా లేదా అని తెలిసిపోతుంది. ఎప్పుడైతే ఈ షోల్డర్ స్ట్రెచ్ అయ్యి ఈజీగా మనకి ప్రా ఫుల్ రేంజ్లో వస్తుందో దాన్ని షోల్డర్ నార్మల్గా ఉంది అని చెప్తాం. ఎప్పుడైతే ఇది రాదో మనము షోల్డర్ ఇంజురీకి ప్రోన్ అవుతున్నాం అంటే షోల్డర్ ఇంజురీకి ఫ్యూచర్లో you are prone for shoulder injury అని చెప్తాం. అంటే మీకు ఫ్యూచర్లో షోల్డర్ ప్రాబ్లం వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్తాం అనమాట. సో అందుకని ఈ పోస్టీరియర్ క్యాప్సూల్ స్ట్రెచ్ కూడా ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్క భాగంలో ఒక్కొక్క డిఫరెంట్ మజిల్ అనేది టైట్నెస్కి లోన్ అవుతుంది. ఈ టైట్నెస్ని రిలీజ్ చేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఈ ఇంబ్యాలెన్స్ని మనం బ్యాలెన్స్ క్రియేట్ చేస్తాం ఫస్ట్. సో సో మనకి ఫ్లెక్సిబిలిటీ అనేది ఇంపార్టెంట్. ఈ ఫ్లెక్సిబిలిటీ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇంబ్యాలెన్స్ నుంచి బ్యాలెన్స్ క్రియేట్ చేయడానికి చాలా చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఈ బ్యాలెన్స్ క్రియేట్ చేసిన తర్వాత మీరు strengthening exercise particular group of muscle strengthening చేసుకుంటే చాలా బెటర్ అండి. లేకపోతే ఏమవుతుంది, ఈ ఇంబ్యాలెన్స్ ఆటోమేటిక్గా అలానే ఉంటుంది కాబట్టి మనకి మనం చేసే ఎక్సర్సైజ్ కూడా కరెక్ట్ మజిల్కి వెళ్లకుండా ఇంకా వర్సనింగ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి.